రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu naidu గారు రాష్ట్రానికి ఏం చేశాడో చెప్పేటటువంటి ధైర్యం ఉందా అని.
రోజా ఒక క్యారెక్టర్ లేని వ్యక్తి. ఆమె ఒక మంత్రిగా ఆమె చేసిందేమో చెప్పుకుంటుందా? ఈ 5 ఏళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా, గత 10 ఏళ్ళగా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, నీ నియోజకవర్గానికి నువ్వేం చేశావో చెప్పగలుగుతావా? నగిరి నియోజకవర్గానికి నువ్వేం చేశావో చెప్పగలుగుతావా రోజా అని నగిరి నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. నువ్వు ఒక టూరిజం క్రీడా శాఖ మంత్రిగా నువ్వు చేసింది ఏంటంటే రాష్ట్ర ప్రజలు నిన్ను అడుగుతూ ఉన్నారు. దానికి సమాధానం చెప్పే దమ్ముందా రోజా గారికి? chandrababu naidu గారు ఏం చేశారు 14 ఏళ్ళలో అని అడుగుతూ ఉంది. వాడు గుర్తుపెట్టుకో రోజమ్మ, నువ్వు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న నీ నగిరి నియోజకవర్గంలో ప్రతి పల్లెల్లో రోడ్లు వేయించింది chandrababu naidu. ఆ స్కూళ్ళు, ప్రాథమిక హై స్కూళ్ళు, జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళు కట్టించింది chandrababu naidu. ఇంకొకటి, నీ నగిరి నియోజకవర్గంలో ఉండే మహిళలను అడుగు, డ్వాక్రా ఎవరు పెట్టారని, chandrababu naidu పెట్టారని చెప్తారు. అదేవిధంగా నువ్వు అంటూ ఉన్నావు కదా, ఈరోజు నువ్వు క్రీడాశాఖ మంత్రి కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్రీడల్ని ఏ విధంగా ప్రోత్సహించాడో, పర్యాటక శాఖని ఏ విధంగా chandrababu naidu గారు చేశారో ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు పుల్లెల గోపిచంద్ కావచ్చు, గంటి మోహన్ చంద్ర బాలయోగి స్టేడియం కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది క్రీడాకారులను ఏ విధంగా ఆ రోజు తయారు చేశాడో, ఆసియన్ గేమ్స్ని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు పెట్టించాడో 2002 ఆ సంవత్సరంలోనే ఎవరిని అడిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్తారు. ఇంకా నువ్వేంటమ్మా చెప్పేది? నువ్వు మీ నాయకుడు చేసిందేదు. నువ్వు 2014 ముందు ఏమని అడిగావు? నాకు ఒక్క అవకాశం ఏముండే, ఒక్క అవకాశం ఏముండే ఎమ్మెల్యేగా అన్నావు. 2019లో నాకు ఒక్క అవకాశం ఏముండే, ఒక్క అవకాశం ఏముండే అని అడిగావు. నువ్వు ఒక్క అవకాశం మీ నాయకుడు మీరు అడిగి మీరు చేసింది ఏంటి రాష్ట్రానికి? అరాచకాలు చేశారు. ఈ రోజు నగిరి నియోజకవర్గంలో రీసెంట్ గా చూసాం, ప్రశ్నిస్తూ ఉంటే గాలి భానుప్రకాష్ కాన్వాయ్ పై దాడి చేశావు. అది నీ చరిత్ర, అది నీ చరిత్ర. దాడి చేయడం, రౌడీయిజం చేయడం, గూండాయిజం చేయడం నీ చరిత్ర. నువ్వు క్రీడా శాఖ మంత్రిగా, పర్యాటక శాఖ మంత్రిగా నువ్వు రాష్ట్ర ప్రజలకు చేసిందేంటి ఈ 2.5 ఏళ్లలో? నువ్వు పర్యాటక శాఖ మంత్రి కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక రీసోర్సెస్ ఉన్నాయి, తీర ప్రాంతం ఉంది, అదేవిధంగా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటన్నిటిని ఏ విధంగా అభివృద్ధి చేసి ఉండొచ్చు? నువ్వెందుకు చేయలేకపోయావు? నువ్వు ఒక టూరిజం మంత్రిగా టెంపుల్ టూరిజంని శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అవన్నీ లింక్ చేసి అదంతా అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేస్తే గవర్నమెంట్కి ఎంత డెవలప్మెంట్ అయి ఉంటుంది, ఏ విధంగా ఆదాయం వచ్చి ఉంటుంది. నువ్వు అవి చేయడం చేతగాక నీకు మంత్రి పదవి ఇచ్చింది, ఎమ్మెల్యే ఇచ్చింది, రేపేదో నీకు ఎంపీ ఏదో ఇస్తారంటున్నారు. నువ్వు బూతులు మాట్లాడేది చూసి నీకెందుకు ఇస్తా ఉన్నారు? ఈ విధంగా నువ్వు బూతులు మాట్లాడతావు, నోటికి ఏదొస్తే అది సిగ్గుమానం లేకుండా మాట్లాడతావని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నిన్ను వాడుకుంటూ ఉన్నాడు. నువ్వు మంత్రిగా చేసింది ఏంటి? ఎందుకు చేయలేకపోయావు? టెంపుల్ టూరిజం ఎందుకు డెవలప్ చేయలేకపోయావు? అదేవిధంగా ఫారెస్ట్లు ఉన్నాయి, అవుట్ని ఎందుకు డెవలప్ చేయలేకపోయావు టూరిజం ప్రకారంగా? అదేవిధంగా క్రీడాశాఖ మంత్రి కదా నువ్వు అంటారు కదా, నువ్వేం ఎన్ని ఇండోర్ స్టేడియంలు కట్టించావు, ఎన్ని అవుట్డోర్ స్టేడియంలు కట్టించావు, ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు శాఖ ద్వారా, అవుటన్నీ చెప్పే దమ్ము నీకు ధైర్యం ఉందా? నీ శాఖలో నువ్వేం చేసావో శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ము నీకుందా అని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. రోజా గారు, chandrababu naidu గారు మార్కుల గురించి మీరు అడిగే స్థితి కాదు. chandrababu naidu గారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏం చేశాడనేది ప్రతి చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. పుట్టిన పిల్లవాడికి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ప్రైమరీ స్కూల్ కాడి నుంచి ఈరోజు ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల వరకు, పీజీ కాలేజీల వరకు చదువుకుంటారంటే అది అభివృద్ధి చేసిన వ్యక్తి chandrababu naidu గారు. అదేవిధంగా ఒకప్పుడు ఇంటికి మాత్రమే పరిమితమైన మహిళలను డ్వాక్రా తీసుకొని వచ్చి వాళ్ళ ఒక నాయకత్వాన్ని ఇచ్చిన నాయకుడు chandrababu naidu గారు. ఈ రైతులందరికీ ఈరోజు రైతు బజార్లు ఉన్నాయి కదా, రైతు బజార్లు పెట్టింది chandrababu naidu. ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంత వస్తుందమ్మా. నువ్వు మీ నాయకుడు ఏం చేశారో దానికి సమాధానం చెప్పేది అమ్ముందా? నువ్వు నీ శాఖలో ఫెయిల్యూర్, ఎమ్మెల్యేగా నువ్వు ఫెయిల్యూర్. నీ నియోజకవర్గంలో 5 మండలాలు 2 మున్సిపాలిటీల్లో నువ్వేమి చేయలా. విజయపురం మండలంకి ఏం అభివృద్ధి చేసావు, పుత్తూరుకి ఏం చేసావు, నగిరికి ఏం చేసావు, వడమాలపేటకి ఏం చేసావు, నిండ్రకి ఏం చేసావు? Open challenge. అభివృద్ధి గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేశారు? గతంలో చెంగారెడ్డి గారు, అదేవిధంగా గాలి ముద్దుకృష్ణనాయుడు గారు అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళ హయాంలో ఎంత అభివృద్ధి జరిగింది, నీ హయాంలో ఎంత అభివృద్ధి జరిగింది? అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు మంత్రులుగా చేశారు, వాళ్ళు ఎంత అభివృద్ధి చేశారు, నువ్వెంత అభివృద్ధి చేసావు చెప్పేదానికి డైరెక్ట్ ఛాలెంజ్ నువ్వు చెప్పగలుగుతావా? చేసింది ఏమీ లేక నోటికి ఏదొస్తే అది బూతులు మాట్లాడడం, ఏదంటే అది మాట్లాడడం, క్యారెక్టర్ లేకుండా ఆ విధంగా మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. మార్చుకోని విధానం మంచిది కాదు. ఏమన్నా ఉంటే అభివృద్ధిలో పోటీపడు, నువ్వు చేసిన పనుల్లో పోటీపడు, అంతేగాని అవినీతి చేసి నువ్వు కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే జనాలు సిగ్గు. రీసెంట్గా పుత్తూరు మున్సిపాలిటీ చైర్మన్ టికెట్ నమ్ముకున్నామని ఒక ఆడ మహిళ నా కాడ ఇంత డబ్బులు తీసుకుని ఈ విధంగా చెప్పింది. అది నీ స్థాయి. నువ్వు chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నీ స్థాయి గుర్తుపెట్టుకొని నువ్వు ఏం చేసావో దాని గురించి మాట్లాడు, అంతేగాని ఇవన్నీ మాట్లాడితే జనం చూస్తూ ఊరుకోరని సవినయంగా మీకు తెలియజేస్తున్నాం రోజా గారు.
కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేని చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటే ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు అని చెప్తా ఉంది రోజా.
ఒకటి, కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu గారు ఒక మోడర్న్ బస్ స్టాండ్ కట్టారు, ఒక రైల్వే. ఇప్పుడు ఇక ఎక్కడైనా కానివ్వండి, చెన్నై నుంచి బెంగళూరుకి ఎక్కడైనా ఏ రైలు అయినా కానీ కుప్పంలో ఆగుతుంది. కుప్పంలో వాళ్ళు ఉద్యానవన పంటలు కావచ్చు, అదేవిధంగా అక్కడ పూల పంటలు కావచ్చు, ఇవన్నీ కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu గారు అభివృద్ధి చేశారు. కుప్పం ప్రతి పల్లెలో రోడ్లు వేశారు chandrababu naidu గారు. కుప్పంలో విద్యా సంస్థలను పెట్టారు chandrababu naidu గారు. కుప్పంలో ప్రతి పేదవాడు భోజనం చేయాలని అన్నా క్యాంటీన్లు పెట్టాడు chandrababu naidu. కుప్పంలో ఆరోగ్య రథం పేరిట ఆరోగ్య సేవలు అందిస్తున్నాడు chandrababu naidu. కుప్పం అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే కుప్పం అనేది ఒకప్పుడు అక్కడ కనీసం అండి ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా లేదు. 1989లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి కాకముందు. ఈ రోజు ఇంటర్నెట్ ఫెసిలిటీ, అన్ని ప్రాపర్ ఫెసిలిటీస్ కుప్పం నియోజకవర్గంలో ఉన్నాయంటే దానికి కారణం chandrababu naidu. 2001లో ఎయిర్టెల్ తీసుకొని రావడం కావచ్చు, అదేవిధంగా ఆ కుప్పం నియోజకవర్గంలో ఒకప్పుడు నీళ్ల సమస్య ఎక్కువ ఉండేదండి, అలాంటిది అక్కడ చెరువులు తవ్వించడం కావచ్చు, చెక్ డ్యాములు కట్టించడం కావచ్చు, ఈ విధంగా అనేక అభివృద్ధి కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu చేశాడు. మీ నాయకుడికి 40 ఏళ్ళగా అవకాశం కల్పించే పులివెందులకు కావచ్చు, నీకు 10 ఏళ్ళగా అవకాశం కల్పించిన నగిరి నియోజకవర్గానికి కావచ్చు, నువ్వేం చేసావు చెప్పే దమ్ముందా రోజా అని అడుగుతూ ఉన్నావు. దానికి ఏం చెప్పలేదండి ఆమె. ఇలాంటి నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు అంతే. వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ వీక్. నేను అన్నారు కదా బాబు గారు మొద్దబ్బాయి అని, అందరూ మొద్దులే, పెద్ద మొద్దులు, వీళ్ళకేం రాదు, వీళ్ళకి అంత సీన్ లేదు, వీళ్ళు ఇంక ఈ విధంగా నోటికి వచ్చింది మాట్లాడి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వీటన్నిటిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయమని దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని, రోజారెడ్డి గారిని వీళ్ళు చేయలేరు. వీళ్ళ మాటలు ఎక్కువ, పని తక్కువ.